యతీంద్రుడు నియమంగా కాశీయాత్ర చేయదలిచిన వాడు కావడంతో దారిలో నడుస్తున్నప్పుడు ఓంకార జపం చేసుకుంటాను, మధ్యలో మాట్లాడకూడదు అని చెప్పుతాడు గోపాలుడితో. మరచిపోయి గోపాలుడు మధ్యలో ఏదైనా మాట్లాడబోతే యతీంద్రుడు సైగ చేసి మాట్లాడకూడదు అని సూచించేవాడు. మొదటి మజిలీలో తన సత్రానికి చేరిన తర్వాత మాత్రమే అతను మౌన దీక్షను వదులుతాడు. యతి ఇలా చెప్తాడు, పాత్రలు ఉన్నాయి, కట్టెలు ఆకులు అడవిలో దొరుకుతాయి, మనమే వండి తినేద్దాము అనుకుని గోపాలునకు ఆకులు కట్టెలు తీసుకురా అని చెప్తాడు. అడవిలో తిరగడం గోపాలుడికి కొత్త కాదు కాబట్టి ఆత్మవిశ్వాసంగా కట్టెలు కొడతాడు, ఆకులు కూడా కోస్తాడు. అతడు ఒక దృశ్యాన్ని చూస్తాడు. భూమికి అంటకుండా ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్న ఒక కీలురథం. దానిలో స్త్రీ పురుషులు నవ్వుకుంటూ వెళ్తుంటారు. అయ్యగారు అని గట్టిగా కేకలు వేస్తూ వస్తాడు. కానీ యతి మౌనవ్రతంలో ఉండటంతో స్పందించడు. మాట్లాడలేదా, అయితే నేను ఇంటికి వెళ్తాను అని కట్టెల మోపును నేలపై పడేస్తాడు. వేగంగా వంట చేసి భుజించిన తరువాత గోప, నువ్వు చూసింది ఏమిటో చెప్పు అని ప్రేమగా పిలుస్తాడు. గోపాలుడు ఆకాశంలో ఎగిరి కీలురథాన్ని చూసినట్లు చెప్పి దాని రహస్యం చెప్పండి అని అడుగుతాడు. సిద్ధుడు ఇచ్చిన మాణిక్యాన్ని తీసి ధ్యానిస్తాడు. అందువల్ల వృత్తాంతం మొత్తం స్పష్టంగా తెలుస్తుంది. నీకు కథలు వినడంలో ఆసక్తి ఎక్కువ, ఇకపై నిన్ను శౌనకుడు అని పిలుస్తాను అంటూ స్నేహంగా అంటాడు. గోపాలుడు ఆ కథలో కష్టమైన పదాలు వాడొద్దు, నాకు అర్థమయ్యేలా చెప్పండి అని విన్నపంగా అడుగుతాడు. అయితే విను, ఆ కీలురథం వృత్తాంతం కథ రూపంలో చెబుతాను అంటూ యతీంద్రుడు కథ మొదలు పెడతాడు. కాశ్మీర దేశంలో సుసంపన్నమైన మధురా పట్టణం. ఆ రాజ్యాన్ని ధార్మికుడు, న్యాయవేత్త అయిన నీతిమంతుడు అయిన శూరసేనుడు పాలించేవాడు. అతనికి తోడుగా నలుగురు స్నేహితులు వినయనిధి మంత్రిగాను, కళానిధి పురోహితుడుగాను, వర్తకుడు యంత్రరచనా నిపుణుడుగాను, కళాకారుడుగాను రాజ్యాన్ని పంచప్రాణాల్లా రక్షిస్తూ ఉంటారు. వసంతకాలపు చల్లని గాలులు పరిమళాలు వీచే వేళ రాజభవనంపై మేడపైన శూరసేనుడు కొలువై అతని చుట్టూ నలుగురు సహచరులు కూర్చొని ఉంటారు. రాజు ముఖంలో ఏదో దిగులు గమనించిన వినయనిధి, ప్రభు, మీ మనసులో ఏదో బాధ కనిపిస్తుంది అని వినమ్రంగా అడుగుతాడు. శూరసేనుడు నిట్టూర్చి, మనం ఐదుగురికి సంతానం లేదు, మన అనంతరం ఈ రాజ్యం ఎవరి చేతిలో పడుతుందో అనే ఆలోచన నాకు దుఃఖం కలిగిస్తుంది అంటాడు. రాజు చెప్తాడు, సంతానం లేని ఒక ధన్వంతుడు అకాల మరణంతో అతని సర్వ ఆస్తి ప్రభుత్వానికి చేరిందని అధికారుల నుంచి వచ్చిన వార్తలు తనను కలిచివేశాయి. రాజు మాట విన్న తరువాత నలుగురు కూడా అదే విషయం గురించి తీవ్రంగా ఆలోచించడం మొదలు పెడతారు. వినయనిధి ధైర్యం చెబుతాడు, ప్రభు, పుత్రకామేష్టి వంటి యాగాలు చేసి వృద్ధ వయసులోనూ రాజులు సంతానం పొందారు, ఇది అసాధ్యం కాదు అంటాడు. రాజా, హోమాలు, తీర్థసేవ, దానాలు ఇవన్నీ పుత్రప్రాప్తికి సాధికారిక మార్గాలు. మనకు అనుకూలమైనది ఏదో నేను చూసి చెప్తాను అని పురోహితుడు చెబుతాడు.
ఒకనాడు ఇటువంటి పరిస్థితి ఏర్పడితే వృద్ధుడైన సాల్వ నరసింహరాయలు బ్రాహ్మణ ప్రసాదంతోనే కదా శ్రీకృష్ణ దేవరాయలను కన్నాడు అని ఉదాహరణగా చూపించగా ఆ వృత్తాంతాన్ని మాకు తెలుపగలరు అని శూరసేనుడు అడగ్గా కళానిధి ఈ విధంగా చెప్పసాగాడు. ప్రసిద్ధుడైన నరసింహదేవ మహారాజుగా ఆంధ్రదేశాన్ని పాలించి కవీంద్రుల చేత ఎన్నెన్నో కావ్యాలు అంకితం పుచ్చుకున్న సాల్వ నరసింహరాయల గురించి మీరందరూ వినే ఉంటారు. ఆ వృద్ధ ప్రభువుకు ఎంతకాలానికి సంతానం కలుగలేదు. అప్పుడు వారి మంత్రి ఆలోచన చేసి జ్యోతిష శాస్త్రంలోని నిష్ణాతులైన వారిని రప్పించి దైవజ్ఞ శబ్దానికి సార్థకత కలిగించిన మీరందరూ మహనీయులతో పని ఉంది. మీకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడు తెలిసినవే కనుక ప్రాచీన జ్యోతిష గ్రంథాన్ని పరిశీలించి రాజుగారి జాతకాన్ని అనుగుణంగా ఉండే కాలగమనం అనుసరించి వారికి సంతాన యోగం కలిగే మార్గం చెప్పండి అని అంటాడు. అప్పుడు సిద్ధాంతులందరూ 6 మాసాల వ్యవధి అడిగి ఇంటికి వెళ్ళి అంతవరకు తాము ఎన్నడూ తిరిగివేయని శాస్త్ర గ్రంథాలు సైతం తిరిగేశారు. ఒక పురాతన జ్యోతిష గ్రంథంలో సంతాన జననం సూచనలు విషయం కనిపించింది. దాని ప్రకారం ఆ సంవత్సరం మాఘ బహుళ చతుర్థి భానువారం నాటి రాత్రి తులాలగ్నంలో 2 గడియల భుక్తి జరిగిన వెనుక ఆ గ్రామానికి ఉత్తర దిశగా 2 క్రోసుల దూరంలో ఆకాశం నుండి ఒక నక్షత్రం భూమి మీద పడుతుంది అని సిద్ధాంతులు గ్రహించారు. దానిని పుత్రోత్పత్తి కారణంగా తెలుసుకుని ఆ నక్షత్రాన్ని ఒక కలుషంలో నీటిలో పట్టి ఆ జలాన్ని తీసుకుంటే పుత్రుడు జన్మిస్తాడని మంత్రిగారికి తెలిపారు. మంత్రి ఆ స్థలంలో ఎత్తుగా మంచె కట్టించి దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసి ఒక వృద్ధ పండితుణ్ణి దాని మీద చేర్చడంతో పాటు పవిత్రోదకం నింపిన ఒక బంగారు కలశాన్ని అతని చేతికిచ్చారు. రాజీ, మంత్రులు, సామంతులు, పౌరులు అందరూ నక్షత్ర దర్శనం కోసం ఆకాశం కేసి చూడసాగారు. ఆ సిద్ధాంతులు చెప్పిన ప్రకారమే అదే సమయంలో మిరుమిట్లు గొలుపుతూ ఒక నక్షత్రం బ్రాహ్మణు చేతిలో ఉన్న కలశంలోకి తలుక్కుమంటూ జారింది. మంత్రి ఎంతో సంతోషించి వారి ప్రతిభను రాజుగారికి విన్నవించగా నరసింహరాయలు ఆ దైవజ్ఞ సమితికి చాలా అగ్రహారాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ కలశంలో నీటిని రాజు గ్రహించి తన చిన్న భార్యను పడక సుఖం అందించవలసిందిగా కోరగా ఆమె కాన్పు వలన యవ్వనం జారిపోతుందని భయం చేత తనకు బదులుగా తన దాసిని తనలాగే అలంకరించి ఆ ముసలిరాజును వంచింది. పవిత్ర కలశోదకం ఆమెకు కూడా కొంత పోసి నరసింహరాయలు ఆమెతో రతీసుఖం అనుభవించాడు. ఆ తరువాత కొంతసేపటికెప్పుడో ఆమె దాసి అని తెలుసుకుని ఆమెను చంపబోగా ఎందుకైనా మంచిది అని మంత్రికి కబురు చేశాడు.
అంత అర్ధరాత్రి వేళ ప్రభువు కబురు పెట్టగా ఏదో అవాంతరం ఉంది అని ఆదరాబాదరాగా వచ్చిన మంత్రి రాజుకోపం చూసి అతని చేతిలోని కత్తి లాగి పారేశాడు. ఆగు ప్రభు, ఎందుకింత సాహసం తలపెట్టారు? ఆమె చేసిన తప్పేంటి అని అడిగాడు. నరసింహరాయలు జరిగిందంతా చెప్పి నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. ఇక జరిగిపోయిన దానికి విచారించి ప్రయోజనం లేదు. ఎంతో ప్రయత్నించి సాధించిన దీన్ని ఊరికే చెడిగొట్టుకోవడం వివేకవంతుల లక్షణం కాదు. క్షేత్రం ఏదైనా బీజం ప్రధానం అన్నాడు. దైవ సంకల్పం ఇలా ఉంటే మార్చడం మన తరమా? పుత్రులలో వారసుడు క్షేత్రజ్ఞుడు ముఖ్యులు. దీనికి పుట్టేవాడే వారసుడవుతాడు. ధర్మశాస్త్రరీత్యా అతన్ని మీ పుత్రుడిగా పరిగ్రహించవచ్చు. ఈ సంగతి రెండో కంటికి తెలియకుండా అంతఃపుర హద్దులు దాటకుండా ఈమెకు కూడా రాణి హోదా కల్పించండి. ఇది అన్ని విధాలా శ్రేయస్కరం అని బోధించాడు. శ్రీహత్య మహాపాతకం. నరసింహరాయలు ఆ ప్రయత్నాన్ని అంతటితో విరమించాడు. మంత్రి ఇంటికి వెళ్ళేసరికి తెల్లవారబోతుంది. అప్పటికే అంతఃపుర జనులు రాచనగరి వీధుల్లో గుసగుసలాడుకుంటారు. అదేమీ పట్టించుకోకుండా ఇల్లు చేరుకుంటాడు. భార్య ఎదురొచ్చి, రాజుగారు అర్ధరాత్రి పూట కబురు చేశారేం, విశేషమేంటి అని ప్రశ్నిస్తుంది. రాచకార్యపు తొందర అంటాడు మంత్రి, పూర్తి నిజం చెప్పడం ఇష్టం లేక. అందుకు ఆమె నర్మగర్భంగా నవ్వి, మీరు చెప్పకపోయినా నాకు కొంతవరకు తెలుసులేండి. చిన్నరాణిగారు ప్రభువులను వంచించి దాసీదాన్ని అలంకరించి రాజుగారి పడక సుఖం కోసం రమ్మని పంపిందట. ఇక ఈ రాజ్యానికి దాసీపుత్రుడు వారసుడు కాబోతున్నాడన్నమాట అంది. మంత్రి చాలా ఆశ్చర్యపోయి, ఆహా, లోకం ఎంతటిది, నాకంటే ముందే ఈ వార్త రాణివాసడమంతటికి తెలిసిపోయింది అనుకున్నాడు. అయితే ఈ విషయాన్ని మాత్రం ప్రభుల వారికి చేరకూడదు అని జాగ్రత్త పడ్డాడు. క్రమంలో దాసికి పుట్టిన శ్రీకృష్ణదేవరాయలే హంపి విజయనగరాన్ని పాలించాడు. అష్టదిగ్గజాలను ఘనకీర్తి పొందిన కవులు కృతులు అంకితం పుచ్చుకోగలిగిన ఘనుడా ప్రభువు. ఆ ప్రకారం ఐదుగురు మిత్రులు వెన్నెల్లో బల్ల చుట్టూ వలయాకారంగా కూర్చొని సంతాన విషయం మాట్లాడుతుండగా అంతరిక్షం నుంచి ఒక మామిడి పండు బల్ల మీద పడింది. వాళ్ళు ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూశారు. దూరంగా ఒక గరుడ పక్షి గిరికీలు కొట్టుతూ కనిపించింది. పండు మీద పక్షి ముక్కుతో గిరిన చిహ్నాలు కనిపించేసరికి ఆ ఫలాన్ని పక్షి ఎటో తీసిపోతుండగా జారిపడింది అని గ్రహించారు. అప్పుడు మంత్రి ప్రశ్నాశాస్త్రం ఆధారంగా ఆ ఫలం యొక్క ఫలితం చెప్పమని కళానిధిని అడిగారు. పురోహితుడు అప్పటి లగ్నాన్ని బట్టి చూడగా అది సంతానదాయక ఫలం అని తెలిపి దైవానుగ్రహం తప్ప మరొకటి కాదు. ఆ ఫలాన్ని అప్పటికప్పుడే 5 భాగాలుగా విభజించి భార్యలకు ఇచ్చి వారితో రతికేలి సల్పారు. కాలక్రమంలో ఐదుగురు ఐదుగురు పుత్రులను జన్మనిచ్చారు అని మనుసిద్ధుడు చెప్పి, గోప, వైపు చూశాడు. స్వామి, మామిడి పండు తిన్నంత మాత్రాన వాళ్ళ భార్యలు గర్భం దాల్చి పుత్రులను కన్నారంటే అది సామాన్యమైనది కాదు. ఆ పండు వెనుక కథ ఏంటో చెప్పండి అన్నాడు. ఆ యతి మామిడి పండు వెనుక ఉన్న మహిమను ఇలా చెప్పసాగాడు.